హాయ్, హలో, నా పేరు Srikanth, HR department. Zomato cloud కిచెన్లో food deliveryboys కావాలి. దీనికి సంబంధించినటువంటి జాబ్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉన్నాయి. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే ఈ జాబ్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. అండ్ zomato cloud kitchen సంబంధించి zomato కొత్తగా ఒక న్యూ కాన్సెప్ట్ని లాంచ్ చేస్తుందండి. యాక్చువల్లీ zomato ఫుడ్ డెలివరీ అంటే అందరికీ తెలిసిందే. ఒక కస్టమర్ తనకి ఇష్టమైనటువంటి రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. అక్కడికి వెళ్ళి food delivery boy pick చేసుకొని ఆ ఆర్డర్ని కస్టమర్ డెలివరీ చేస్తాడు. ఇది ఒక కాన్సెప్ట్ అనమాట. అయితే ఇప్పుడు zomato ని ఓన్గా ఒక హబ్ని, లైక్ ఒక cloud kitchen అనమాట, ఒక హోటల్ లాంటిది ఓపెన్ చేస్తున్నారు. అక్కడ నుంచి మీరు ఫుడ్ తీసుకొని జస్ట్ 2-3 కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఉన్నటువంటి కస్టమర్కి మీరు డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు అంటూ ఒక హబ్ లాంటిది ఉంటుంది అనమాట. ఒక హోటల్ లైక్ ఒక cloud kitchen లాంటిది ఉంటుంది. అక్కడ నుంచి మీరు అక్కడ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక మీకు వెయిటింగ్ హాల్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఫుడ్ అనేది పిక్ చేసుకుని, ఆర్డర్ రాగానే ఫుడ్ అనేది పిక్ చేసుకుని మీరు కస్టమర్కి డెలివరీ చేయాల్సి ఉంటుంది. దీనికి గాను మీ దగ్గర బైక్ ఆర్ ఎలక్ట్రిక్ వెహికల్ ఉండాల్సి ఉంటుంది. లైసెన్స్ ఉన్నా సరే లేకపోయినా సరే పర్వాలేదు. అండ్ టైమింగ్స్ విషయానికి వచ్చినట్లయితే ఇందులో కేవలం పార్ట్ టైమింగ్స్ మాత్రమే ఉంటాయి, ఫుల్ టైమింగ్స్ ఉండవు. మీకు afternoon 12 to 3 and evening 7 to 10 ఈ టైమింగ్స్లో మాత్రమే మీకు వేకెన్సీ అన్నది ఉంటుంది. అండ్ లొకేషన్స్ విషయానికి వస్తే నేను కింద డిస్క్రిప్షన్లో లొకేషన్స్ ఇచ్చానండి, అవి ఒకసారి చెక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో చూస్తే మీకు ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో వేకెన్సీ ఉన్నదో మీకు తెలుస్తుంది. ఇంకా అలానే పేమెంట్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు ఏదైతే ఈ zomato cloud kitchens ఏదైతే ఉందో ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేయడం జరిగిందండి. కనుక ప్రజెంట్ ఇక్కడ మీకు only fixed salary, like hourly మీకు పేమెంట్ ఉంటుంది. అంటే డెలివరీని బట్టి పేమెంట్ కాదండి, అవర్లీ మీకు ఒక 1 అవర్కి మీకు 80 రూపీస్ నుంచి 100 రూపీస్ పే చేస్తారు. అలా మీరు ఎన్ని అవర్స్ మీరు లాగిన్లో ఉంటే అన్ని అంత అమౌంట్, అంత 80 to 100 rupees అనేది మీకు పే చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు పార్ట్ టైం ఒక 12 to 3 చేశారనుకోండి, మీకు 300 వరకు వస్తుంది. అలానే ఈవినింగ్ కూడా మీరు లాగిన్ చేసుకున్నట్లయితే 600 వరకు వస్తుంది. ఇలా మీకు ఒక 18,000 వరకు మీరు fixed salary అనేది మీరు ఎర్న్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇది పైలట్ ప్రాజెక్ట్ కనుక ఆర్డర్స్ అయితే మాత్రం అంత ఫ్లోటింగ్ అయితే మాత్రం ఉండదు. మీకు ఫ్యూయల్ కూడా అంత హెవీగా యూసేజ్ అయితే మాత్రం ఉండదు. మీరు ఒకవేళ ఆ 1 అవర్లో డెలివరీసే రాలేదనుకోండి, ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిందో కంపెనీ 100 రూపీస్ ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిందో అది మీకు పే చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఫుల్ కన్జంప్షన్ అనేది ఎక్కువ జరగదు. అయినప్పటికీ కూడా తక్కువలో తక్కువ మీకు పార్ట్ టైం చేసుకుంటే ఒక 50 రూపీస్ వరకు పెట్రోల్, అది ఫుల్ టైం చేసుకుంటే ఒక 100 రూపీస్ వరకు, full time means two shifts చేసుకుంటే 100 రూపీస్ వరకు పెట్రోల్ అనేది వేసుకోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి దీనికోసం మీరు మంత్లీ ఒక 3,000 రూపీస్ అయితే సపరేట్ చేసుకుంటే 15,000 వరకు మీకు ఫుల్ టైంలో ఈ 2 షిఫ్ట్స్లో చేసుకుంటే మీకు అమౌంట్ అనేది మిగలడం జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించినటువంటి payments, timings, locations and Zomato cloud kitchen సంబంధించి న్యూ కాన్సెప్ట్ అనమాట. ఫ్యూచర్లో ఇది కొంచెం హెవీగా ప్లాన్ చేస్తున్నారు. ఇందులో కూడా ఫుల్ టైమింగ్స్ కూడా and payments and rate card కూడా దీనికి ఫిక్స్ చేస్తారు ఫ్యూచర్లో. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే జాయిన్ అయ్యేందుకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఈ చెప్పిన డీటెయిల్స్ అన్ని ఓకే అనుకున్నట్లయితే మీరు మాకు ఒక రిక్వెస్ట్ పంపించాల్సి ఉంటుంది. జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్ పంపించాల్సి ఉంటుంది, మీకు జాయినింగ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే zomato లో చేయాలనుకుంటే ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడం, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం, And onboarding processing fee pay చేయడం, ఇదంతా ఉంటుంది. కానీ ఈ ఏదైతే cloud kitchen కాన్సెప్ట్ ఉందో ఈ ప్రాసెస్ ఉండదండి దీనికి. దీనికి పూర్తిగా సపరేట్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఫ్రీ జాయినింగ్ ఉంటుంది. ఎటువంటి ఆన్బోర్డింగ్ ప్రాసెసింగ్ ఫీజు ఏమీ ఉండదు. అండ్ యూనిఫామ్ కూడా ఉండదు దీనికి. మీరు యూనిఫామ్ కూడా ఏమీ వేసుకునే అవసరం లేదు దీనికి. అయితే ఈ ప్రాసెస్ వచ్చేసి మీరు మాకు ఒక రిక్వెస్ట్ పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు zomato అని టైప్ చేసి మీ ఫుల్ Name, మీ Aadhar కార్డ్ నెంబరు, మీ Phone number, ఏ లొకేషన్లో చేయాలనుకోండి, లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఉందండి. చూసుకుని మీరు లొకేషన్ Name ఎంటర్ చేసి 9441443802 నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తున్నట్లయితే వితిన్ 24 అవర్స్లో మీకు జాయినింగ్ ఇవ్వడం జరుగుతుందండి. క్విక్ రెస్పాన్స్ ఉంటుంది and genuine and transparent information ఉంటుంది. కాబట్టి దయచేసి ఇంట్రెస్టింగ్ అండ్ సీరియస్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోండి. మీరు ఇమీడియట్లీ జాయిన్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసేలా ఉంటేనే అప్లై చేసుకుంటే మీకు జాయినింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంకేమైనా అర్థం కాకపోతే ఒకసారి వీడియో మొత్తం చూడండి, లేదంటే కామెంట్ బాక్స్లో అడగండి. వీడియో చూసిన తర్వాత మొత్తం చూసి అర్థం కాకపోతే ఏమైనా మీ డౌట్స్ ఏమైనా చెప్పలేకపోయినట్లయితే కింద కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you, all the best.